చిన్న చిన్న జలుబులు, జ్వరాలు, చిన్న చిన్న నొప్పులు వీటన్నిటికీ ట్యాబ్లెట్స్ వాడకండి. ఎందుకంటే ఫ్యూచర్లో ఏదైనా పెద్దగా బాగాలేకుండా వచ్చిందనుకోండి, ఇవి వాడి వాడి మనకి స్టామినా తగ్గిపోతుంది అనమాట రాను రాను. అంటే యాంటీబయాటిక్ వాడినందువల్ల ఇంకా దీనికంటే పెద్ద మెడిసిన్ పెట్టినప్పుడు అది పని చేయదు. అందుకని ఎక్కువగా మనస్సుని మనం ఉంచుకోవాల్సింది శరీరం కంటే కూడా మనసుని ఆరోగ్యంగా ఉంచుకున్నాం అనుకోండి, మనకు అస్సలు నిజంగా ఏ సమస్య ఉండదు. మనకు ఆరోగ్యంగా ఉండాల్సింది మనసు కానీ శరీరం కాదండి. ఆటోమేటిక్గా వచ్చేస్తుంది ఆరోగ్యం. మనసు సంతోషంగా ఉందనుకోండి, ఆరోగ్యంగా ఉందనుకోండి, శరీరం మొత్తం ఆరోగ్యంగా ఉంటుంది. అందుకని మోస్ట్లీ చిన్న చిన్న వాటికి తీసుకోవద్దు మెడిసిన్ అంతా. ఏమంటే నేను ఫైవ్ డేస్గా ఫీవర్తో సఫర్ అయ్యాను, కోల్డ్ ఫీవర్తో. బట్ నా మనస్సును నేను ప్రశాంతంగా ఉంచుకోగలిగాను. అందుకే ఏ మెడిసిన్ లేకుండా మా నాన్నమ్మ గారు ఒకటే చెప్పారు నాకు, ప్రశాంతంగా లంకణం పరమ ఔషధం, ఒక టూ డేస్ రిలాక్స్గా ఉండిపో, నిద్రపో, లేదా ఏదో ఒక ఇడ్లీ తిను, టాబ్లెట్లు ఏమి వేసుకోకు, పడుకునేసేయి, అదే తగ్గిపోతుంది, రెస్ట్ తీసుకో, మనసుకి శరీరానికి మొత్తానికి రెస్ట్ ఇవ్వు, నీకు ప్రశాంతంగా తగ్గిపోతుందని నాకు చిన్నప్పటి నుంచి నేర్పించారు. నేను అదే ఫాలో అయ్యానండి. ఇప్పుడు నాకు నిజంగా రిలాక్స్గా అనిపించింది. ఫైవ్ డేస్లో నేను చేసింది ఏం లేదు అక్కడ. ఏదో టైంకి తినేదాన్ని, సెల్ కూడా ఆపేసి హ్యాపీగా నిద్రపోయాను. నాకు చాలా బాగుంది నిజంగా కూడా. ఈ సెల్ ఫోన్లు వచ్చిన తర్వాత ఇప్పుడు అనిపిస్తుందండి, ఈ మా ట్యాబ్లెట్స్లు ఇవి వాడడాలు, ఏదో టైంకి పని చేసేసుకోవాలి అని చెప్పి ట్యాబ్లెట్స్ వేసుకోవటము, మనం పనులు చేసేసుకోవటం, ఇదే పని అయిపోయినందువల్ల మన బాడీలో యాంటీబయాటిక్ శక్తి తగ్గిపోయింది. తగ్గిపోయి ఇదే చిన్నదానికి కూడా ట్యాబ్లెట్స్ వేసేసుకోవటము ఇలా చేసుకుంటున్నారు. ఇలా కాకుండా రిలాక్స్గా ప్రశాంతంగా ఆలోచించండి. మన మనస్సుని మన ఆధీనంలో ఉంచుకొని హ్యాపీగా మనస్సుకి మనం మంచి, ఇప్పుడు మన మనిషికి మనం ఎలా ఆహారాన్ని ఇస్తామో మనసుకి ఇవ్వండి ఆ విధంగా, దానికి ఏం కావాలో ఇవ్వండి. అప్పుడు ప్రశాంతంగా మనకి ఏ వ్యాధులు రావు. త్రీ డేస్ ఖచ్చితంగా ఫీవర్ అనేది త్రీ డేస్ ఖచ్చితంగా మన శరీరంలో ఉంటుంది. ఆ త్రీ డేస్ మనం ఎన్ని మెడిసిన్ వాడినా తగ్గదు. అందుకని వదిలేసేయండి ఒక త్రీ డేస్. సెవెన్ డేస్ జలుబు అనేది మన శరీరంలో ఉంటుంది. ఆ సెవెన్ డేస్ జలుబుకు వదిలేసేయండి. ఆ తర్వాత కూడా తగ్గలేదు అనిపిస్తే అప్పుడు నువ్వు యాంటీబయాటిక్ స్టార్ట్ చేయాలి. అంతేగాని చిన్నది పెద్దది మనం ట్యాబ్లెట్స్ వాడేసామనుకోండి, మన శరీరం దేనికి రేపు తయారవదు. అందుకని మోస్ట్లీ నా ఏజ్కి నేను కరెక్ట్గా ఇప్పటికీ నాకు డోలో వేసుకుంటేనే త్రీ డేస్ నిద్రపోతానండి నేను. నా పరిస్థితి అది. ఎందువల్ల అంటే నేను అసలు ట్యాబ్లెట్స్ అనేది చాలా చాలా తక్కువ వాడతాను. మోస్ట్లీ రెస్ట్ తీసుకుంటాను, ప్రశాంతంగా ఉండేదానికి మార్గాలు ఆలోచిస్తాను.